బోధకులారా, బోధించు మనము పాటిస్తున్నామా? పాటించకపోతే ఏమవుతుందో తెలుసా? యేసు ప్రభు తన శిష్యులతో అన్న మాటలు, శాస్త్రులు పరిసయ్యులు మీతో చెప్పు వాటిని అన్నిటినీ అనుసరించి గైకొనుడి, అయినను వారి క్రియల చొప్పున చేయకుడి, వారు చెప్పుదురే కాని చేయరు. మత్తయి సువార్త 23:3. యేసు ప్రభువారు చెప్పిన ఈ మాటలు నేటి బోధకులమైన దైవ సేవకులమైన వాక్యము ప్రకటించు మనకే హెచ్చరికలు. వాక్యము విద్యా పుస్తకాల బోధ లాంటిది కాదు. బోధించు వారు వాక్య ప్రకారము ఆచరించి బోధించాలి. ఆచరించని వాటిని చెప్పరాదు. ఎందుకంటే వాక్యము బోధించుట స్కూల్లో పాఠాల బోధన వంటిది కాదు అని గ్రహించాలి. మనము చేయు బోధ ప్రకారము దేవుడు లెక్క చూస్తాడు, ప్రతిఫలం కూడా ఉంటుంది. అందుకే బోధకులు బహు జాగ్రత్త కలిగి భయభక్తులతో బోధించాలి. అందువలనే యాకోబు భక్తుడు తన పత్రిక 3:1-2 వచనాల్లో, నా సహోదరులారా, బోధకులమైన మనము మరి కఠినమైన తీర్పు పొందుదుమని తెలుసుకొని మీలో అనేకులు బోధకులు కాకుండుడి అంటూ అనేక విషయాలలో మనమందరము తప్పిపోవుచున్నాము అని అంటూ ఉన్నాడు. ఈ వాక్యమును బట్టి బోధకులమైన మనకు హెచ్చరిక ఏమంటే, బోధించు మనము పాటించకపోతే మరి కఠినమైన శిక్ష. రెండవదిగా యేసు ప్రభువు మత్తయి సువార్త 5వ అధ్యాయం 19వ వచనంలో, కాబట్టి ఈ ఆజ్ఞలలో మిగుల అల్పమైన ఒక దానిని మీరి మనుషులకు అలాగున చేయ బోధించు వాడెవడో వాడు పరలోకములో మిగుల అల్పుడనబడును. అయితే వాటిని గైకొని బోధించువాడెవడో వాడు పరలోక రాజ్యంలో గొప్పవాడనబడును. ఈ వాక్యంలో మరో హెచ్చరిక ఏమిటంటే, పాటించక బోధిస్తే పరలోకములో మిగుల అల్పులమవుతాం. కావున బోధించు మనము ఆ విషయాలలో తప్పిపోకుండా పాటిద్దాం. God is in you, God is with you, God bless you. Thank you.